Nellore నగరంలోని స్థానిక 25 కళా సంఘాల కార్యాలయం నందు 25 కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా సువ్వి సువ్వి సువ్వన్నెలో జానపద గీతాన్ని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రవిశర్మ నిర్మాతగా, డిఓపి బన్నీ, హీరో శివన్ తదితరులు నటించిన జానపద గీతాన్ని ఈ రోజు విడుదల చేశారు. తదనంతరం రెస్పెక్ట్ అని డెమో ఫిలిం బ్రోచర్ల విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు చిత్ర పరిశ్రమను తనదంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సాధించిందని, అందులో భాగంగా డెమో ఫిలిమ్స్ జానపద గీతాలు సినిమాల చిత్రీకరణ జరుగుతున్నదని, నెల్లూరు జిల్లా ప్రజలు చిన్న సినిమాలు ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గోనుగుంట్ల రవికుమార్, దోర్నాల హరిబాబు, ప్రవీణ్, జనార్దన్, జానపద గీతంలో నటించిన నటీనటులు, 25 కళా సంఘాల సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చాలా సంతోషం. సినిమా అసోసియేషన్ స్టార్ట్ అయ్యి సంవత్సరం పూర్తి చేసుకుంది. దాంతోపాటు సినిమా రంగానికి ఒక నమ్మకం, భరోసా. ఆ టీం సభ్యులందరూ జనార్దన్ గారు కానీ, రవి గారు, అలాగే కట్టప్ప, బన్నీ గారు, కార్తీ గారు, అలాగే మురళీకృష్ణారెడ్డి, అనేక మంది అసోసియేషన్ స్టాఫ్ ఉండి ఒక సినిమా రంగానికి ఎంతో సపోర్ట్ చేస్తూ, దాంతోపాటు ఎన్నో demo films, short films start అవుతున్నాయి. వాటికి కూడా నటించేదానికి ఒకప్పుడు మనం ఎక్కడ హైదరాబాదు, బెంగళూరు నుంచి అమ్మాయిలు తీసుకొచ్చేవాళ్ళు. కానీ మన నెల్లూరు అమ్మాయిలే నటించే విధంగా మనం కొన్ని ప్రోగ్రామ్ చేస్తూ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఈరోజు సినిమా రంగాలు కూడా మన వాళ్ళు వెళ్ళేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి దాంతోపాటు కొత్తగా రవి శర్మ గారు తను ఈ ఇండస్ట్రీకి వచ్చి తను సినిమా రంగానికి సపోర్ట్ చేస్తాను అని చెప్పి Mani Sharma YouTube channel start చేశారు. మణి శర్మ యూట్యూబ్ ఛానల్ చేస్తూ దాంతో ఒక సువ్వి సువ్వి సాంగ్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ సాంగ్ ఉద్దేశం ఏంటంటే, తండ్రి ఒక పెళ్లి కొడుకుని సెలెక్ట్ చేసిన తర్వాత ఆ అమ్మాయి చెప్పినప్పుడు ఆ అమ్మాయిలో ఫీలింగే ఒక సాంగ్. అంటే ఈరోజు నేటి యువతరాల మహిళలకి అవసరం కూడా. అంటే ఆ స్పందన ఎలా స్పందించాలి, తనలో ఉన్న భావాలు ఎలా తెలపాలని తండ్రి పాత్రలో మణి శర్మ గారు, అలాగే హీరోయిన్గా మిన్నీ గారు, దానికి సపోర్ట్గా సోఫియా గారు, అమృత గారు నటించారు.
ప్రశాంత్ గారు, వీరందరూ కూడా నటించారు. దీంట్లో ముఖ్యంగా ప్రొడ్యూసర్గా రవిశర్మ గారు, అలాగే రైటర్గా శ్రీనివాస్ తమ్మినేని శెట్టి, అలాగే డైరెక్టరు భాను శర్మ, డిఓపి నాగేంద్ర బండి గారు ఎన్నో డిఓపిలో ఎన్నో సాంగ్స్ తీశారు. అలాగే సింగర్గా సీమికా మహతి గారు, కొరియోగ్రాఫర్ హరికృష్ణ, అలాగే వామంజీ, హీరోగా మన శివ గారు అనేక సినిమాలు కూడా నటించినారు. అలాగే డాన్సర్గా సోఫియా అమృత గారు, అలాగే మహేష్ కుమార్ గారు యాదవ్ గారు ప్రొడక్షన్ మేనేజర్గా, యాక్టర్గా ప్రశాంత్ కుమార్ రెడ్డి, ఎడిటర్గా రాజేష్ గారు, అలాగే అద్భుత్ స్టూడియో వారు ఈ అంతా రికార్డింగ్ చేశారు. చాలా సంతోషం. ఇలాంటి సాంగ్స్ వచ్చిన తర్వాత సమాజంలో కొంత మార్పు తేవాలని మన రవిశర్మ గారు రావటం, రాబో రోజుల్లో కూడా ఈ మణిశర్మ ఛానల్ దీని మీద అనేక సినిమాలు తీయటం కానీ, అనేక డెమో ఫిలిం, షార్ట్ ఫిల్మ్ తీస్తారు. కాబట్టి ఎవరైనా కూడా ఒక డెమో ఫిలిం, షార్ట్ ఫిలిం మీ అమ్మాయిని ఒక సినిమా రంగాన్ని పంపించాలన్నప్పుడు ఒక సాంగ్ ఏదైనా చేస్తే అది హైదరాబాద్ ఫిలిం సొసైటీ పంపిస్తారు. అక్కడ వాళ్ళ సెలెక్ట్ చేసి అమ్మాయిని సెలెక్ట్ చేసి జరుగుతుంది. కాబట్టి ఈ మణిశర్మ యూట్యూబ్ ఛానల్ మీద మీరు అందరూ కూడా సపోర్ట్ చేసి ఈ సినిమా రంగాన్ని, అలాగే వస్తున్న రవిశర్మ గారు కూడా మీరు సపోర్ట్ చేయాలి. అలాగే హరిబాబు గారు కూడా ఇప్పుడే వచ్చారు. అనే సాంగ్ డెమో ఫిల్ము పోస్టర్ రిలీజ్ జరిగింది. దాంట్లో ఒక యువకుడు తనలో లోపాన్ని తండ్రికి చెప్పలేక తను పెళ్ళి వద్దంటూ తనలో మదన బాధపడిపోతూ ఆ విషయం ఇప్పుడు చెప్పుకోలేక తనే కృంగి కృషిస్తూ ఏ విధంగా చేయాలని చెప్పేసి తండ్రికి చెప్పలేడు, సమాజం చెప్పలేడు. తనలో బాధపడుతూ ఉండే ఆ తండ్రి ఆ బిడ్డకి పెళ్లి చేయాలని చెప్పి ఎంతో ప్రయత్నిస్తున్నప్పుడు చివరికి విషయం తెలుసుకొని ఆ తండ్రి చనిపోవటమే ఈ రెస్పెక్టివ్లో డెమో ఫిలిం. అంటే సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలని ఉద్దేశంతో మణిశర్మ ఛానల్ ద్వారా జరిగింది. కిషోరు మురళీ గారు, డైరెక్టర్ మురళీ గారు ఈ డెమో ఫిలిం జరిగింది. కాబట్టి ప్రజలు కూడా ఏంటంటే ఈ మణిశర్మ యూట్యూబ్ ఛానల్ ద్వారా వచ్చే సమాజానికి ఉపయోగపడే ప్రతి డెమో ఫిలిం కానీ సీరియల్స్ కానీ అన్నీ కూడా సమాజానికి మెసేజ్ ఇవ్వాలని మన రవిశర్మ గారు ప్రయత్నిస్తారు. కాబట్టి వారు చేస్తున్న ఈ కృషి అంటే చాలామంది ఇళ్లలో ఇదే ప్రాబ్లం, తను చెప్పలేక తన పెళ్లి చేసుకుని తర్వాత అమ్మాయి జీవితం నాశనం అవటము, తర్వాత వాళ్ళ ఆత్మహత్య జరుగుతుంది. అలా జరగకుండా లోపాన్ని చెప్పేసి దాన్ని సరిదిద్దుకోమని ఈ డెమో ఫిల్మ్ ద్వారా మెసేజ్ ఇస్తారు. ప్రజలందరూ కూడా ఈ డెమో ఫిల్మ్ని సక్సెస్ చేయాలని, సపోర్ట్ చేయాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.